Hi అండి, welcome to my channel Anu with Ammulu. ఈరోజు మనం వామాకులతో హెల్దీ అండ్ టేస్టీ రసం తయారు చేసుకోబోతున్నాం. ఈ వామాకులు గ్యాస్ మరియు జీర్ణ సంబంధిత సమస్యలను తగ్గించడంలో సహాయపడతాయి. అంతేకాకుండా ఈ రసం శరీరంలో ఉన్న టాక్సిన్లను బయటకు చేర్చడానికి కూడా సహాయపడుతుంది. ముందుగా ఒక కప్పు వామాకులు తీసుకుని శుభ్రంగా కడిగి మిక్సీ జార్లో వేసుకుని తర్వాత మీడియం సైజు ఉన్న రెండు టమాటాలను కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండు, ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకుని ఈ రసాన్ని మొత్తం స్ట్రైన్ చేసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకుంటూ ఈ పల్ప్ అంతా బాగా స్ట్రైన్ అయ్యేలాగా స్ట్రైన్ చేసుకోవాలి. ఇలా పల్ప్ అంతా సపరేట్ అయ్యేలాగా స్ట్రెయిన్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత రెండు గ్లాసులు వాటర్ పోసుకుని హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని టేస్ట్ చూసుకోవాలి. సరిపోకపోతే ఇంకొంచెం వేసుకుని టేస్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక five to ten minutes boil చేసుకోవాలి. ఇలా కొంచెం బాయిల్ అయిన తర్వాత కరివేపాకు, వెల్లుల్లి, జీలకర్ర ఇలా దంచుకుని వేసుకోవాలి. ఇలా దంచుకుని వేసుకుంటే స్మెల్ చాలా బాగుంటుంది. కరివేపాకు, వెల్లుల్లి, జీలకర్ర పేస్ట్ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత నెయ్యితో కానీ నూనెతో కానీ తాలింపు వేసుకోవాలి. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర వేసుకుని తాలింపు వేసుకోవాలి. అంతేనండి, ఎంతో హెల్తీ అండ్ టేస్టీగా ఉండే వామాకు రసం రెడీ. వామాకులలో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి. దీనివల్ల డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది. అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. అలాగే జలుబు, దగ్గు కూడా ఒక న్యాచురల్ రెమెడీ లాగా వర్క్ చేస్తుంది. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం, ఈ రెండింటిని సమకూర్చే ఈ వామాకు రసాన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.